పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య పద్నాలుగవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. మీ పేర్లు పరలోకంలో వ్రాయబడి ఉన్నవి అని ప్రభువు పలుకుచూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి ధ్యానించినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకును, రెండో పఠనాన్ని పునీత పౌలు గారు గలతీలకు రాసిన లేఖ ఆరో అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనములను, పవిత్ర సువిశేషాన్ని పునీత లూకా శుభవార్త పదో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు మరియు పదిహేడు నుండి ఇరవై వచనములను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని అనుసరణ క్రైస్తవ జీవితానికి మొదటి ఫలం. ప్రభువే స్వయంగా నన్ను అనుసరించండి అని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయనను అనుసరించే వారికి ఆయన శిష్యులకు భాగ్యాన్ని ఇచ్చాడు. ఆయనను అనుసరించడం నిష్ఠతో కూడుకుని ఉన్నది. ఆ అనుసరణలో క్రీస్తుని పోలి జీవించాలి మనందరం కూడా. క్రీస్తు కొరకు మన జీవితాన్ని మనము జీవించాలి. మనము ప్రభులో దేవుని వాక్కు అనే విత్తనాన్ని నాటాడు. ప్రభు మనందరిలో ఈ విత్తనాన్ని నాటుతూ ఉన్నాడు. మన జీవితం అధికంగా ఫలించే సారవంతమైన భూమిగా ఉండాలి. అప్పుడే మనలో నాటబడిన దైవ దేవుని వాక్కు అనే విత్తనం సమృద్ధిగా ఫలిస్తుంది. విస్తారమైన పంట క్రీస్తు శిష్యుల ద్వారానే సాధ్యమవుతున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పిలుపు పొందిన తర్వాత విస్తారమైన సమృద్ధి పంట మన సొంతం కావాలి అంటే దేవుని స్వరం వింటూ దేవుని సహవాసంలో ఎదగాలి. మన పరిచర్య దిన దినము పెంపొందించబడుతూ ఉన్నది. దేవుని యందే ఆధ్యాత్మిక పంటను మనము సొంతం చేసుకోగలుగుతాము. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తునందు ప్రియమైన వారా, నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు క్రైస్తవ జీవితానికి అవసరమైన ఆధ్యాత్మిక ఆహారాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాయి. సంతృప్తిగా ఈ ఆహారాన్ని భుజించి క్రీస్తు పరిచర్యలో మనం ముందుకు సాగాలి. మొట్టమొదటిగా దైవ ఆశీర్వాదాలలో ఆధ్యాత్మిక ఆనందం, రెండవది శాంతి సమాధానాలు అనేటువంటి దేవుని బహుమానాలు, మూడవది దేవుడు మనపై శ్రద్ధ నమ్మకంతో ఉండండి అని చెప్పి మరి చెప్తూ ఉన్నారు. నాలుగు, క్రీస్తు శిలువయే మన సందేశం. ఐదు, యేసుని అనుసరించుటకు నీవు సిద్ధంగా ఉన్నావా ప్రశ్నించుకో. ఆరు, నిత్య జీవం పొందుటకు ఆశాభావం ముందుకు సాగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ, శాంతి, సమాధానము, ఆనందము, ఆశాభావము, నమ్మకము ఇవన్నీ కూడా దేవుని నుండి మనం పొందుకుంటాం.
దేవుని నమ్మండి, ఆయన పిలుపులో జీవించండి, నిత్య జీవాన్ని పొందండి. దేవుని వాగ్దానాలపై మన దృష్టి ఉండాలి. మన ఆనందము మనం సాధించిన విజయాల్లో కాకుండా మన పేర్లు పరలోకంలో రాయబడి ఉన్నాయని ఆనందించాలి. ఈ లోకంలో మనం సాధించిన విజయాలు ఒక రోజున మరుగుపడిపోతాయి. శాశ్వతంగా మన పేర్లు పరలోకంలో ఉంటేనే మన జీవితం శాశ్వతంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎక్కువ సార్లు ఈ లోకంలో బహుమానం కోసం మనం పనిచేస్తూ ఉంటాం. మనకంటే ముందు విజయాలు సాధించిన వారు ఎంతమంది ఉన్నప్పటికీ వారి పేర్లు ఈ లోకంలో శాశ్వతంగా ఉన్నాయా ప్రశ్నించుకుందాం. ఎంతమందిని ప్రతిరోజు మనం స్మరించుకోగలుగుతున్నాం? ప్రియ సహోదరి సహోదరులారా, మన పూర్వీకుల వలె మనం కూడా కేవలం ఈ లోకంలోనే మన పేరు చిరస్మరణీయంగా ఉండాలనుకుంటే మనతోనే మన కీర్తి నశిస్తుంది. యేసు శిష్యులుగా పిలువబడిన వారు పరలోకంలో తమ పేర్లు వ్రాయబడి ఉన్నాయని ఆనందించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తులో రక్షణ మహోత్సవాన్ని ఆరంభించాడు. హృదయ పరివర్తన చెందండి, సువార్తను విశ్వసించండి అని తానే స్వయంగా బోధిస్తూ ఉన్నాడు. తనను అనుసరిస్తున్న శిష్యులకు తానే స్వయంగా సిద్ధపరిచి గ్రామ గ్రామానికి సువార్తను బోధించడానికి పంపిస్తూ ఉన్నారు. ప్రభువే స్వయంగా వారికి తగిన తర్ఫీదునిచ్చి వారికి అధికారాన్నిచ్చి సువార్త ప్రబోధం కోసం పంపిస్తూ ఉన్నారు. ఆ విధంగా శిష్యులు గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రభు పేరిట సువార్తను బోధించారు. ప్రభు పేరిట ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. తిరిగి వచ్చిన శిష్యులు తాము చేసిన పనులన్నీ గురువుకి వివరిస్తూ ఉన్నారు. శిష్యులు అప్పటికే తాము చేసిన పనులను చూసి ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. గురువుతో తన అనుభవాలను పంచుకొని ఆనందించారు. శిష్యులు అంతటితో తమ బాధ్యత ముగిసిందని అనుకోకూడదు. ప్రభు పేరిట ఇంకో ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయాలి. అందుకు ప్రభువే స్వయంగా వారికి మెలకువలు నేర్పిస్తూ ఉన్నారు. అందుకు ప్రతిఫలంగా పరలోకంలో వారి పేర్లు రాయబడ్డాయని చెప్తూ ఉన్నారు. శిష్యులు కేవలం ఈ లోకంలో చేసే పనులతో సంతోషించక తమ పేర్లు పరలోకంలో వ్రాయబడ్డాయని సంతోషించాలని ప్రభు పలుకుతూ ఉన్నారు. క్రైస్తవ విశ్వాసులందరూ కూడా ఈ లోకంలో తాము చేసే పుణ్యక్రియలతో సంతృప్తి చెందకూడదు. పరలోకంలో జీవ గ్రంథంలో తమ పేర్లు లిఖించబడే విధంగా జీవిస్తూ సంతృప్తి పడాలి. ఇదే ప్రభు పిలుపులో ఆయన మనకు వాగ్దానం చేసిన బహుమానం. మొట్టమొదటిగా ప్రభు చెప్తూ ఉన్నారు, దుఃఖితులు సంతోషించండి అని దేవుని పిలుపు. అంటే బానిసత్వం నుండి తిరిగి వచ్చిన ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు శుభ సందేశాన్ని ఇచ్చారు. సుమారు డెబ్బై సంవత్సరాలు బాబిలోనియా బానిసత్వం నుండి విడుదల పొంది వారిని ప్రోత్సహిస్తూ యెషయా ప్రవచనాలు చెప్పాడు. వారు పోగొట్టుకున్నదంతా తిరిగి పొందుతారు. దేవునితో ఉన్నప్పుడు ఎలాంటి నష్టము ఉండదు. అంతా వారి ప్రయోజనంకై మరలా వస్తుంది. దేవుడు నగరానికి తిరిగి వచ్చిన వారు సకల సమృద్ధిని పొందుతారు. దుఃఖించిన వారు సంతోషిస్తారు. అనాథలుగా మారిన వారు ఓదార్చబడతారు, ఆదరణ పొందుతాడు. దేవుడే వారిని కరుణిస్తున్నాడు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక యెషయా గ్రంథంలో అరవై ఆరో అధ్యాయం పది నుండి పద్నాలుగు వచనాల్లో మనం చూసినట్లయితే దేవుడు తన ప్రజలకు యెషయా ప్రవక్త ద్వారా వాగ్దానం చేశాడు. పూర్వం దుఃఖించిన వారు సంతోషించండి, దేవుని సమృద్ధి మరలా మీకు లభిస్తుంది, సకల సంపదలు లభిస్తాయి. మిమ్ము చేతుల్లోకి ఎత్తుకొని ఒడిలో కూర్చోబెట్టుకుని లాలిస్తాను, తల్లి కుమారుని వలె ఓదార్చబడతారు. ఈ మాటలతో ప్రజలలో నూతన ఉత్సాహం వచ్చింది. దేవుని దీవెనలు పొందిన ప్రజలు దేవుని వాగ్దానాల ప్రకారమే వర్ధిల్లారు. మనకు అన్నిటికంటే పెద్ద దుఃఖము ఏ పని చేయలేని స్థితిలో మనం ఉండటమే. కానీ ప్రతిరోజు పని చేయగలిగే స్థితిలో ఉండేవారికి ప్రతిరోజు దేవుడు తప్పకుండా ఏదో ఒకటి సమకూరుస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిపై నమ్మకం పెట్టిన వారికి సమృద్ధి తప్పకుండా లభిస్తుంది. నీతి న్యాయాన్ని పాటించడంలో రాజీ పడకూడదు. మంచి పనులు చేసే సమయంలో అనుకున్నంత రాబడి లేకపోయినప్పటికీ కూడా మన అవసరానికంటే ఎక్కువగానే దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు తన ప్రజలుగా ఎన్నుకున్నాడు. వారు పాటించవలసిన ఆజ్ఞలు పాటించకపోవడం వల్లనే దేవుని శిక్షకు వారు లోనయ్యారు. మారు మనసు వలన వారు జీవితం తిరిగి దేవుని కనికరాన్ని నోచుకున్నది. దేవుడు ప్రేమామయుడు. తాత్కాలికంగా మనల్ని శిక్షించినప్పటికీ శాశ్వతంగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమను మరచిన వారికి బానిసత్వపు శిక్ష దేవుడు వేస్తూ ఉన్నాడు. మరలా ఆ ప్రభువే వారిపై కనికరం చూపిస్తూ ఉన్నాడు. తన నగరానికి తిరిగి నడిపిస్తూ ఉన్నాడు. వారి దుఃఖాన్ని సంతోషంగా మారుస్తూ ఉన్నాడు. వారు కోల్పోయిన జీవితాన్ని తిరిగి వారికి ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనకు దుఃఖం ఒక సముద్రం. అందరి కళ్ళలో కన్నీరే కనిపిస్తూ ఉన్నది. ఏ ఇంటిలో దుఃఖం లేదో చెప్పండి. దేవునిపై నమ్మకం కలిగి జీవించే వారికి నేడు ప్రభు వాగ్దానం వారి దుఃఖాన్ని సంతోషంగా మారుస్తున్నాడు. మన దేవుడు మనతోనే ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దుఃఖించడానికి ఒక సమయం, సంతోషించడానికి ఒక సమయం ఉన్నదని పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తూ ఉన్నది. లోకం మన సంతోషాన్ని కోరుకోదు. దేవుడే మన సంతోషంలో తోడుగా ఉంటూ ఉన్నాడు, మన దుఃఖంలో తోడుగా ఉంటూ ఉన్నాడు. మన కన్నీరు వృధాగా పోదు. ప్రభువే మనల్ని ఓదారుస్తూ ఉన్నారు. కష్టాల్లో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మన వేడుకోలు వింటూ ఉన్నాడు. బాధల్లో ప్రార్థించినప్పుడు ప్రభు మనకు తోడై ఉంటూ ఉన్నాడు. నష్టాల్లో ప్రార్థించినప్పుడు ప్రభువు మనకు ఊరటను ఇస్తూ ఉన్నాడు. అవసరాల్లో ప్రార్థించినప్పుడు మన అవసరాలను తీరుస్తూ ఉన్నాడు. అందుచేత దేవునిపై నమ్మకంతో జీవించుదాం, దేవునితో సంతోషించుదాం, దేవుడితో మన దుఃఖాన్ని సంతోషంగా మార్చమని, ప్రజల్ని తన ప్రజలుగా స్వీకరించమని ప్రార్థించుదాం. ఇదే దైవ ప్రజలకు ఆనందం. ఈ ఆనందమే విశ్వాసుల హృదయాలను దేవుని నగరానికి నడిపిస్తూ ఉన్నది. దేవుని నగరంలో శాశ్వతంగా దేవునితో మనందరం కూడా ఆనందిస్తాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక రెండవ విషయం వస్తే క్రీస్తు ముద్ర, నూతన సృష్టికై పిలుపు. నేను విశ్వసిస్తున్నాను అని జ్ఞానస్నానం స్వీకరించే రోజు మనం ప్రకటిస్తూ ఉన్నాం. త్రియేక దేవుని యందు మనం విశ్వాసాన్ని ప్రకటించాం. ఈ విశ్వాసమే మనపై క్రీస్తు ముద్రను వేస్తూ ఉన్నది, మనల్ని నూతన సృష్టిగా మారుస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు గారు ఒక సువార్తికునిగా ఎంతో దీనతతో పనిచేశాడు, కష్టపడ్డాడు, శ్రమలను ఓర్చుకున్నాడు, మరణాపాయం నుండి ప్రభువు అతన్ని రక్షించాడు. ఎంత చేసినా గొప్పలు చెప్పుకోవడానికి నాదంటూ ఏదీ లేదు అన్నాడు. తాను చేసిన పని ప్రపంచం నేటికి మర్చిపోదు. దేవుడే అతనికి అంత జ్ఞానాన్ని ఇచ్చాడు, అంతటి ఓర్పునిచ్చాడు. తన సేవలో అతన్ని గొప్పగా వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు మాటలను ధ్యానించుకుందాం. ప్రభువునకు మరి యేసు సిలువ యందు మాత్రమే గొప్పలు చెప్పుకొందును అని ఆయన గట్టిగా పలుకుతూ ఉన్నాడు. సిలువ మూలంగా నాకు ఈ లోకమును, నేను ఈ లోకమునకు సిలువ వేయబడి తిని. నూతన సృష్టిగా మారడమే సువార్త ఉద్దేశము. అదే దైవరాజ్యం. ఈ సూత్రాన్ని పాటించే వారికి సమాధానం, దేవుని కనికరం తోడుగా ఉంటాయి అని ఆయన పలుకుతూ ఉన్నాడు. శారీరకంగా బలహీనతతో లొంగదీసుకోవడం మరి మరి ఆ విధంగా ఉండకుండా ఉండటానికై పౌలు తన శరీరం పైన క్రీస్తు ముద్రను ధరించాడు. అది అతను ఎవరో అతనికి గుర్తు చేస్తూ ఉన్నది. పూర్వకాలంలో బానిసలు తమ యజమానులతో ఉండాలని వారి శరీరంపై యజమాని ముద్ర వేసేవారు. ఆ విధంగా వారు యజమానిని సొంతంగా ఉండేవారు. వారిపై ఇతరులకు ఎటువంటి హక్కు ఉండదు. పౌలు తన శరీరంపై ముద్ర ధరించడం వల్ల నేను యేసుకే బానిసనని చెప్పుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువే తన యజమానిగా అంగీకరించాడు. తనపై ఇక ఎవరికి హక్కు లేదని ప్రకటించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనందరం కూడా జ్ఞానస్నానం ద్వారా యేసు ముద్రను మనందరం కూడా ధరించాం. అది చెరిగిపోని ముద్ర. అది మనలో శాశ్వతంగా ఉండాలి. మనము ప్రభువుకు చెందిన వారమై ఉండాలి. మనపై ఆయనకి పూర్తి యాజమాన్యం ఉన్నది. ఈ హక్కు వలననే మనము ఆయన ప్రజలముగా జీవిస్తున్నాం. మనము ఈ లోకానికి చెందిన వారము కాము. శాశ్వతంగా దేవుడు ఉండే లోకంలోనే మనము జీవిస్తాము. ఈ ఆనందమే క్రైస్తవ జీవితానికి శాశ్వత శాశ్వతమైన ఉనికిగా ఉంటూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మూడో విషయానికి వస్తే పంట విస్తారంగా ఉంది, పనివారిని పిలవమని మరి ప్రార్థించమని ప్రభువు అడుగుతూ ఉన్నాడు. సువార్త పరిచర్యలో ఆనందము, పరలోక బహుమానం ఉందని క్రీస్తు మనకు తెలియచేస్తున్నాడు. దేవుడు మనందరినీ పరలోక రాజ్యానికి మరి రమ్మని, ఆ పంటలో పనివారుగా ఉండమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. క్రీస్తు సందేశాన్ని లోకమంతా బోధించడానికి ప్రభువే స్వయంగా మనందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. పంట విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు. పంటను సేకరించడానికి కావలసిన పనివారిని పంపమని తండ్రిని ప్రార్థించమని యేసు తన శిష్యులకు సువార్త పరిచర్య అవసరాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. శిష్యులు యేసు నుండి నేర్చుకున్న సత్య సందేశాన్ని ప్రజలందరికీ బోధించాలి. దేవుని రాజ్య నిర్మాణంలో శిష్యులందరూ పాలు పంచుకోవాలి. అందువలన క్రైస్తవ విశ్వాసంగా దైవరాజ్య నిర్మాణం కోసం శ్రామికులంగా, సైనికులంగా, సేవకులంగా, కాపలాదారులుగా మారాలి. దేవుని ప్రేమను ప్రకటించడమే శిష్యుల బాధ్యత. అందుకు మనం సిద్ధంగా ఉన్నామా ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు తన శిష్యులకు ఇచ్చిన గొప్ప బాధ్యత దైవరాజ్య నిర్మాణము. అందుకు మొట్టమొదట మనం ప్రభుతో ఉండాలి. ఆయన నుండి నేర్చుకున్న పనినే మనము చేస్తున్నాం. అందుకే మనకు ఈ లోకంలో కీర్తి ప్రతిష్టలు అవసరం లేదు. లౌకికమైన ఏ వస్తువు మనకు అవసరం లేదు. సంపదలు అవసరం లేదు. ప్రభు ఇచ్చినటువంటి పరిచర్యనే మోసుకుంటూ పోవాలి. ఇతర భారమైన సరుకులను మోసుకొని పోతుంటే మన దృష్టి వాటిపైనే ఉంటుంది, వాటిని కాపాడుకోవడంలోనే ఉంటుంది. అందుచేత ప్రభు కేవలం సువార్తను మాత్రమే మోయాలని శిష్యులను ఆదేశిస్తూ ఉన్నాడు. అదే వారిని సురక్షితంగా కాపాడుతుంది. గ్రామ గ్రామానికి వారిని నడిపిస్తూ ఉంది, వారిని ఉత్తేజితులను చేస్తూ ఉన్నది, సంతోష చిత్తులను చేస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కేవలం ప్రభువుపై మాత్రమే ఆధారపడాలి. అప్పుడే మన పరిచర్య ఫలిస్తుంది. మనం సంపూర్ణ ఆనందాన్ని పొందుతాం. సువార్త ప్రచారం అనంతరం శిష్యులు తిరిగి వచ్చి తమ అనుభవాలను ప్రభుతో పంచుకున్నారు. ఎంత సంతోషంతో తాము చేసిన పనులన్నీ చెప్పారు, చేసిన అద్భుతాలు వివరించారు. నిజమే కదా, దైవరాజ్య నిర్మాణంలో పాలు పంచుకోవడంలో గొప్ప విశేషం. అంతేకాకుండా ప్రభు పేరిట ఎన్నో అద్భుత కార్యాలు చేయగలగడం, శిష్యులు చేసిన అద్భుతాలను ప్రభువుకు వివరించారు. వారు సంతోషంలో పాలు పంచుకున్నారు. కానీ ప్రభు వారితో, మీ ఆనందం ఇంతవరకే ఆగకూడదు, పరలోకంలో మీ పేర్లు రాయబడి ఉన్నాయని సంతోషించండి అని గట్టిగా వారికి వాగ్దానం చేసి చెప్తూ ఉన్నారు. ఇరుగు పొరుగు వారికి శాంతి సమాధానాలు అందించినప్పుడే మనం సంపాదించుకునే ఆస్తి ఆధ్యాత్మిక ఆనందం. అవసరాలు ఉన్న వారిని ఆదుకున్నప్పుడే మనకు లభించే పేరు పేరు ప్రఖ్యాతులు. దేవుని రాజ్యంలో మన పేరు వ్రాయబడి ఉండటమే ఇదే మనకు నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. యేసు నామాన్ని ధ్యానించినప్పుడు మన హృదయాలు ప్రజ్వరిల్లుతాయి. యేసు నామాన్ని జీవించినప్పుడు సంతృప్తి లభిస్తుంది. యేసు నామమే మనకు అభిషేకం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విశ్వాసంగా మనం మన ఇంటిలో, మన ఇరుగు పొరుగు వారితో, మరి ఇంటిలో శాంతిని స్థాపించాలి. మనస్పర్ధలు విడనాడాలి. కలహాలు రెచ్చగొట్టే మాటలు పనికిరావు. నిజమైన క్రైస్తవులు ఎప్పుడు సమాధానం కలుగును గాక అని ఆశిస్తారు. అదే మన ప్రార్థనగా ఉంటుంది. క్రీస్తు ఈ సందేశాన్ని మనకి ఇచ్చారు. శిష్యులు ఈ సందేశాన్ని బోధించారు. క్రీస్తు శిష్యులంగా మనం కూడా శాంతి స్థాపకులుగా మారాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆనందం ఈ లోకానికి సంబంధించిందిగా ఉండకూడదు, ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. అది దేవుని రాజ్యంలో మనకు లభిస్తుంది. అంతిమంగా దేవుడు మనకిచ్చే బహుమానం పరలోక రాజ్యంలో మన పేర్లు స్థిరంగా ఉండటానికి. అందుచేత శిష్యులంగా దైవరాజ్య నిర్మాణంలో పాలు పంచుకుందాం. పరలోక రాజ్యంలో శాశ్వతంగా ఆనందించు ఆనందించుదాం. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ కూడా పితాపుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునట్లుగా, ఆదిలో ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునట్లుగా దేవుని రాజ్యం కొరకు, దేవుని వాక్యం కొరకు, దైవ రాజ్య స్థాపన కొరకు మనందరం కూడా ప్రయత్నించాలి. క్రీస్తు శిష్యులుగా పరలోక రాజ్యంలో జీవ గ్రంథంలో మన పేర్లు వ్రాయబడ్డాయని సంతోషించడమే కాకుండా అందుకు తగిన ప్రయాసపడుతూ దైవరాజ్య స్థాపనలో పాలు పంచుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.